ఇది గుర్తుపట్టారా మీరు? ఈ ప్లేస్ని గుర్తుపట్టండి మీరు. మీరు ఇది ఎప్పుడు తిరిగే ప్లేసే, ఎప్పుడు మీరు చూసేది, ఇది అందరూ చూసేదే, ప్రతి ఒక్కరూ దీనికి ఎప్పుడు వెళ్తూ ఉంటారు. ఎక్కడో కాదండి, ఇది Nexus mall. Nexus mall, Forum mall అనేవాళ్ళు ఇంతకుముందు దీన్ని, ఇప్పుడు దీన్ని నెక్సస్ మాల్గా మార్చారు. మనం కొద్దిగా జేఎన్టీఓ నుంచి లోపలికి వెళ్తే మనము ఇది వస్తుంది. ఇక్కడ చూడు ఎంత చక్కగా జూ పార్క్ లాగా ఎలా తయారు చేశారు. అన్ని జంతువుల్ని పెట్టారు చక్కగాను. అన్నీ మనం జూ పార్క్కి వెళ్ళినంత అదిగా ఉంది చూస్తుంటే, జూ పార్క్ని చూసినట్టుగానే ఉంది. ప్రతి ఒక్క జంతువు చూడండి ఎంత చక్కగా అందంగా తీర్చిదిద్దారో. ఇది చక్కగా చూడండి, పిల్లలకు ఆడుకోవడానికి కూడా చక్కగా ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ ఇక్కడికి చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళండి. ఈ యానిమల్స్ని చూస్తుంటే మనం రియల్ యానిమల్స్ని చూసినంత ఫీలింగ్ కలుగుతుందండి. చక్కగా ఉన్నాయి అన్నీ, ప్రతి ఒక్కటి కదలికలు ఉన్నాయండి. క్రోకడైల్ చూడండి నోరు ఎలా తెరుస్తూ ఉందో, చక్కగా నోరు తెస్తే నిజంగా క్రోకడైల్ లాగానే ఉంది. పక్కన ఎలిఫెంట్ను అన్నీ ప్రతి ఒక్కటి చూడండి. స్నేక్ కూడా కదులుతూ ఉంది. అక్కడ చింపాంజీ ఉంది. మనం జూ పార్క్ని చూసినట్టుగానే ఉందండి. మనం ఎక్కడో ఉన్న జూ పార్క్ని చూడలేం కదా, అందుకనే మీరు నెక్సస్ మాల్కి వెళ్ళి చిన్నపిల్లలందరికీ ఇది చూపించవచ్చు. చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసేలాగా ఉంది. చూడండి జీబ్రాలు చూడండి ఎంత చక్కగా కదులుతూ ఉన్నాయనండి. ఇక్కడ లయను, మళ్ళీ టైగరు అవి కూడా ఉన్నాయి. చక్కగా నీట్గా పచ్చగా ఆకులు మనకు చూస్తే అవి మనకు అరేంజ్ చేసినట్లేదు. నాకు కిందకెళ్ళి తీయడం కుదరలేదు, నేను 4th ఫ్లోర్లో నుంచి వీడియో తీశాను. కిందకెళ్ళి తీయలేకపోయాను, నాకు టైం కుదరలేదు. అందుకనేసి నేను 4th ఫ్లోర్లో నుంచి తీశాను వీడియోను. అందరూ చూడండి, మీరందరూ కూడా చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళండి. మీ పిల్లల్ని తీసుకొని వెళ్తే చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఎంత బాగుందోనండి చూస్తుంటే మాత్రం. ఇది మాత్రం హైలైట్. లైట్ టైగర్ చూస్తూ ఉంటే నిజమైన యానిమల్స్ లాగానే ఉన్నాయి ఇవి, ఆర్టిఫిషియల్ యానిమల్స్ లాగా లేవు. నిజంగా చూస్తే ఇది ఒక మనం ఒక అడవిలోకి వెళ్ళినంత ఫీలింగ్ కలుగుతుందండి మనకు. నిజంగా మనం అడవిలోకనే వెళ్ళామా అనిపించింది నాకైతే. ఇంకంటే చిన్నపిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారో చూడండి చక్కగాను. లయన్ అయితే చక్కగా ఉందండి ఇది. మీరందరూ కూడా వెళ్ళండి ఇక్కడికి.